నమస్తే అండి, నేను Padmaja Khandavalli. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎండాకాలంలో శరీరానికి చాలా చలువ చేసే pesarakattu చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ pesarakattu మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో తయారు చేసుకుని ఎండాకాలంలో ఆహారంగా ఉపయోగించుకుంటూ ఉంటారు. దీనికోసం నేను వేయించిన పెసరపప్పుని 1-2 గంటలు నానబెట్టానండి. అలాగే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి తీసుకున్నాను. వేయించిన పెసరపప్పు అయితే రుచి చాలా బాగుంటుందండి. అలాగే త్వరగా అరుగుతుందనమాట. నానబెట్టుకోవడం వల్ల అరిగే గుణం పెరుగుతుంది, అలాగే త్వరగా కూడా ఉడుకుతుందండి. మనం తీసుకున్న పెసరపప్పుని కొంచెం నీళ్ళు ఎక్కువగానే పోసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి. దీనికి పలచగా ఉంటుంది ఇది pesarakattu, గరిటెజారుగా వండుకుంటాం కాబట్టి నీళ్ళు ఎక్కువే పోయాలి. మనం నానబెట్టాం కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతుంది. ఒక 10 నిమిషాల్లో ఆల్మోస్ట్ ఇలా ఉడికిపోయిందండి. గట్టిగా అయిపోయింది. నేను ఎంత ఎక్కువ నీళ్లు పోసినా సరే ఇలా అయిపోయింది. నేను మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. మనకి వండినప్పుడు పలచగా వండుకుంటే తర్వాత తినేటప్పుడు ఇంకా గట్టిగా అయిపోతుంది కాబట్టి కొంచెం గరిటెజారుగానే చేసుకోవాలి. పెసరపప్పు బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం pesarakattuకి పోపు రెడీ చేసుకుందామండి. ఇది చాలా సులభంగా ఒక 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ మీద మూకుడు పెట్టి ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసి మనం తీసుకున్న పోపు దినుసులు ఇందులో వేసుకుంటున్నానండి. దీనికి ఎక్కువ పోపు దినుసులు ఏమి ఉండవు. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటాము. pesarakattuలో అల్లం అస్సలు స్కిప్ చేయకూడదండి. అల్లం వేయడం వల్ల దీనికి చాలా టేస్ట్ వస్తుంది. అలాగే మనకి ఆహారంలో కొన్ని కొన్ని వాటికి కొన్ని కొన్ని విరుగుడుగా చెప్తూ ఉంటారు కదా, ఈ పెసరపప్పుకి అల్లం, బెల్లం అలాంటివి, నువ్వుల నూనె అలాంటివి విరుగుడుగా పనిచేస్తాయి అన్నమాట. అందుకని pesarakattu పెట్టినప్పుడు ఖచ్చితంగా మన పెద్దవాళ్ళు అల్లం యాడ్ చేస్తూ ఉంటారు. మన పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు నేను ఉడికిన పప్పులో ఈ పోపు వేసేస్తున్నాను. మనం పోపు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి pesarakattu రెడీ అయిపోతుందండి. ఒక 5 నిమిషాలు ఉడికించడం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ అందులో బాగా మిక్స్ అవుతాయి కదా, చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కలుపుకు తినడానికి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా కమ్మగా ఉంటుంది. మనకి వేరే కూర కూడా అవసరం ఉండదు. ఒక్కొక్కప్పుడు ఎలాంటి కూరలు ఇంట్లో లేనప్పుడు, అలాగే కొంచెం మనకి బిజీ బిజీగా ఉన్నప్పుడు, కొంచెం వేడి చేసినట్టు ఉన్నట్టు అనిపించిన ఇలాంటి pesarakattu మనం రెడీ చేసుకుని అన్నం వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. మేమైతే ఇలా ప్లెయిన్గానే తింటాము. నిమ్మకాయ అనేది ఆప్షనల్ అనమాట. చూడండి, ఇలా గరిటెజారుగా వచ్చింది కదా, మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. pesarakattu వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.